చిన్న వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 27వ వచనము. బీదలకిచ్చు వానికి లేమి కలుగదు. ఆమేన్. సొలొమోను ద్వారా దేవుడు తెలియచేసిన మాటలు. బీదలకిచ్చు వానికి లేమి కలగదు అంటే ఎటువంటి లోటు కలగదు. అయితే మనం అనుకోవచ్చు, మనకు ఉన్నదానిని ఎవరికైనా కొంచెం సహాయం చేస్తే అది తిరిగి మన దగ్గరకు రాదు అనుకోవచ్చు. అది ఎంత మాత్రమో కాదు. బీదలకు సహాయము చేసే మనసు ఉన్నప్పుడు, కొంచెము వారికి సహాయము చేసినప్పుడు దేవుడు ఆకాశము నుండి చూచి మనము చేసిన సహాయానికి బదులుగా దేవుడు మన ప్రతి అవసరతను తీర్చే దేవుడుగా ఉన్నారు. మనకి ఎటువంటి లోటు కలగకుండా ఏ సమయానికి ఏది అవసరమో దానిని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధముగా దేవుడు చెప్పిన మాటకు లోబడి జీవించి బీదలకు సహాయము చేసి దేవుని దగ్గర నుండి మనకు కావలసింది ప్రతిదీ పొందుకోవాలని ప్రభు నామాన్ని బట్టి మీకు అందరికీ తెలియచేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all.